క్రీస్తునాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, తపస్కాల నాలుగవ ఆదివార ధ్యానాంశానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం చదువుకుంటున్నటువంటి ఉపమానము లేక బైబిల్ గ్రంథ పఠనము చూసినట్లయితే లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటి నుండి మూడు మరియు పదకొండు నుండి పదమూడు వచనాలు మనందరం కూడా చదువుకోవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం చూసేటటువంటి బైబిల్ గ్రంథ పఠనము తప్పిపోయినటువంటి కుమారుడి యొక్క గాథ గురించి తెలియపరుస్తుంది. ఈ ఉపమానము బైబిల్ గ్రంథములో ఆనిముత్యము. చాలాసార్లు ఈ ఉపమానం గురించి విని ఉన్నాము. ఈ యొక్క ఉపమానం మీద అనేకమైనటువంటి ప్రసంగాలు చెప్పబడి ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, మనందరము కూడా ఈ ఉపమానాన్ని గురించి మరొకసారి ధ్యానించుకున్నట్లయితే ఈ ఉపమానములో మనం ముగ్గురు వ్యక్తులను చూస్తూ ఉన్నాము. ఒకటి తండ్రి, చిన్న కుమారుడు, పెద్ద కుమారుడు. ఇక్కడ మనం పరిశీలించినట్లయితే తండ్రి యొక్క ప్రేమ గురించి, చిన్న కుమారుడి యొక్క దుడుకుతనం గురించి, పెద్ద కుమారుడుకున్నటువంటి అసూయ గురించి మనందరము కూడా ఈ యొక్క ఉపమానంలో మరి ధ్యానించుకోవచ్చు. ప్రియా సహోదరి సహోదరులారా, ముందుగా మనందరం కూడా చూసినట్లయితే చిన్న కుమారుడు, మరి లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనంలో చూసినట్లయితే చిన్న కుమారుడు తన తండ్రి దగ్గరకు వచ్చి, తండ్రి నా ఆస్తిలో నా భాగము పంచిపెట్టుము అనేసి అడుగుతూ ఉంటాడు. ఇక్కడ మనం పరిశీలించినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, అక్కడ ఉన్నటువంటి యూదా సాంప్రదాయ ప్రకారము ఒక తండ్రి చనిపోయిన తర్వాత మాత్రమే తండ్రికి ఉన్నటువంటి ఆస్తి తన యొక్క కుమారులు పంచుకోవచ్చు. కానీ ఇక్కడ మనం పరిశీలించినట్లయితే తండ్రి బ్రతికుండగానే తన యొక్క చిన్న కుమారుడు వచ్చి నా ఆస్తి నాకు ఇచ్చేయమనేసి అడుగుతున్నాడు. ఒక రకంగా ఇక్కడ మనం పరిశీలించినట్లయితే తండ్రి బ్రతికుండగానే కుమారుడు అడుగుతున్నాడంటే తండ్రి యొక్క మరణాన్ని కోరుకుంటున్నట్లు అని అర్థము. మనం పోతూ పోతూ చూస్తున్నట్లయితే మనం ఏ రకంగా ఈ కుమారుడు తండ్రి నుండి దూరం అయిపోతున్నాడో అన్న విషయం గురించి మనందరం కూడా ధ్యానించుకోవచ్చు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి ఇక్కడ తండ్రి యొక్క ఆస్తిని మరి ఏ రకంగా అతను ఉపయోగిస్తున్నాడు, ఏ రకంగా దుర్వినియోగం చేసుకుంటున్నాడు, తండ్రి తన యొక్క ఆస్తిని మరి కుమారుడికి ఇస్తూ మరి ఏ రకంగా ఈ కుమారుడు తండ్రి నుండి దూరం అయిపోతున్నాడో మనందరం కూడా చదువుకోవచ్చు. పదమూడవ వచనం చూసినట్లయితే మరి ఎప్పుడైతే తండ్రి తన యొక్క కుమారుడికి ఆస్తినిచ్చాడో ఆ ఆస్తిని మొత్తం కూడా సొమ్ము చేసుకొని దూరదేశానికి వెళ్తున్నాడు. అంటే ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ తండ్రి నుండి దూరంగా వెళ్ళిపోతున్నాడు. తండ్రి నుండి దూరముగా వెళ్ళిపోయినప్పుడు ఏం జరుగుతుందో మనందరం కూడా తర్వాత చూద్దాము. ముందుగా మనం చూసినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే ఆస్తిని సొమ్ము చేసుకున్నాడో ఆస్తి ఉన్నంతసేపు కూడా అతను భోగ విలాసాలతో, వేశ్యలతో, స్నేహితులతో తన యొక్క ఆస్తిని మొత్తం కూడా దుర్వినియోగం చేస్తున్నాడు. పద్నాలుగో వచనం చూసినట్లయితే ఆస్తిని మొత్తం కూడా మంట కలిపెను అనేసి రాసి ఉన్నది.
ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఆస్తి ఉన్నంతసేపు, సొమ్ము ఉన్నంతసేపు, డబ్బులు ఉన్నంతసేపు, పేరున్నప్పుడు పేరున్న ఉన్నంతసేపు, పలుకుబడి ఉన్నంతసేపు మనకి ఎవరు గుర్తుకు రారు. ఈ ఆస్తి లేకపోతే డబ్బు, ధనము అనేది తిమోతికి రాసినటువంటి లేఖ ఆరో అధ్యాయము పదో వచనం చూసినట్లయితే ధనాకాంక్ష సర్వ అనార్థాలకు మూలము అనేసి ఉన్నది ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి మనందరం కూడా గమనించవచ్చు, ఇక్కడ మరి తనకున్నటువంటి ఆస్తి మొత్తం కూడా సొమ్ము చేసుకుని తనకు అనేక విధాలుగా మరి ఆ యొక్క ఆస్తిని మొత్తం కూడా మంట కలిపేస్తున్నాడు, ఆస్తిని మొత్తం కూడా దుర్వినియోగం చేసుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే ఆస్తి మొత్తం కూడా మంట కలిపాడో, ఎప్పుడైతే తండ్రికి దూరం అయిపోయాడో, అక్కడ మనం చూసినట్లయితే అక్కడ భయంకరమైనటువంటి కరువు అనేది దాపరిస్తుంటుంది. ఆ కరువు దాపరించినప్పుడు అతన్ని అందరూ వదిలిపెడుతూ ఉంటారు, అతన్ని ఏకాకిగా జీవిస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం పరిశీలించినట్లయితే మనము కూడా ఇక్కడ తండ్రి అంటే దేవుడు ప్రియ సహోదరి సహోదరులారా, కుమారుడు చిన్న కుమారుడు అంటే మనందరము కూడా. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా చాలాసార్లు తండ్రి ఆస్తిని మనందరము కూడా పంచుకుంటూ ఉంటాం. తండ్రి ఆస్తి అనగా దేవుని యొక్క పరిశుద్ధ ఆత్మశక్తిని మనందరం పొందుకుంటున్నాము, దేవుని యొక్క అనుగ్రహాలు మనందరం పొందుకుంటున్నాము. మనం చాలాసార్లు ఈ దేవుని నుండి పొందుకున్నటువంటి అనుగ్రహాలు, దేవుని నుండి పొందుకున్నటువంటి పవిత్ర ఆత్మశక్తిని చాలాసార్లు మనం సాతానుతో కలిపి మంట కలిపేస్తూ ఉంటాము. మరి సాతానుతో కలిసి అవన్నీ కూడా కోల్పోతూ ఉంటాము, తండ్రి నుండి దూరం అయిపోతూ ఉంటాము. తండ్రి నుండి ఎప్పుడైతే దూరం అయిపోతూ ఉంటామో ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో కూడా కరువు అనేది దాపరిస్తుంది. ఈ చిన్న కుమారుడి యొక్క జీవితంలో ఎలాగైతే కరువు అనేది వస్తుందో అదే రకంగా మన జీవితంలో కూడా కరువు అనేది దాపరిస్తూ ఉంటుంది. పవిత్రతలో కరువు, దేవుని యొక్క అనుగ్రహంలో కరువు, దేవుని యొక్క దీవెనలో కరువు, దేవు మనకున్నటువంటి సంతోషంలో కరువు, ఆనందంలో కరువు. ఈ రకంగా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి మనం దేవుడికి దూరం అయిపోయినట్లయితే, సాతాను బాటలో పడినట్టయితే మన జీవితంలో ఎన్నో రకాలుగా కరువు అనేది దాపరిస్తూ ఉన్నది. ఈ చిన్న కుమారుడి యొక్క జీవితంలో ఏ విధంగా అయితే కరువు వచ్చిందో అప్పుడు అలాగనే మన జీవితంలో కూడా కరువు అనేది దాపరిస్తూ ఉంటుంది. మరలా మనం చూసినట్లయితే మరి పదిహేను పదహారు వచనాలు చదువుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనందరం కూడా గమనించవచ్చు, ఒక పందును మేపేటటువంటి యజమానుడి దగ్గరికి వెళ్తూ ఉన్నాడు ఈ యొక్క చిన్న కుమారుడు. అప్పుడు పందులు తినేటటువంటి పొట్టుతో పొట్ట నింపుకోవాలనేసి ప్రయత్నం చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పంది అనేది అశుద్ధమైనటువంటి జీవి. ఇతను కూడా అదే బాటలో నడుస్తూ అశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నాడు. మరి మనుషులు తినేటటువంటి ఆహారం కాకుండా జంతువులు తినేటటువంటి ఆహారం తినాలనేసి ఆశపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అలాంటి కరువు కాటకాల్లో మరి చిన్న కుమారుడు జీవించటం అనేది జరుగుతూ ఉంటుంది. అతను పంది స్వభావం మనం గమనించినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, పందిని ఎన్నిసార్లు కడిగినా ఎంత శుభ్రంగా చేసినా అది పోయి పోయి మురిగుంటలోనే పడుతూ ఉంటుంది. మనిషి జీవితం కూడా మనందరము కూడా ఇక్కడ ఎందుకని పందిని మరి ఆ యొక్క ఉపమానంలో తీసుకొస్తున్నారంటే ప్రియ సహోదరి సహోదరులారా, మనిషి జీవితంలో కూడా చాలాసార్లు చేసినటువంటి పాపంలో చే పడిపోతూ పదే పదే అదే పాపం చేస్తూ పందికున్నటువంటి స్వభావం అనే మనిషికి కూడా మనందరం పొందుకుని ఉన్నామనేసి గుర్తింపుగా సూచికగా ఇక్కడ మనందరం కూడా గమనించవచ్చు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి మనందరము కూడా మరి ఇక్కడ ఏ రకంగా అయితే పంది స్వభావాన్ని మరి మనందరం చూస్తున్నామో, మనం పాపములో పడిపోకుండా, మరలా అదే బురదలో పడిపోకుండా, అదే శోధనలో పడిపోకుండా, మన జీవితాన్ని నాశనం చేసుకోకుండా జీవిస్తూ ఉండాలి. పదిహేడవ వచనం మనం చదువుకున్నట్లయితే అతనికి అక్కడ కనువిప్పు కలుగుతుంది. ఈ చిన్న కుమారుడికి కనువిప్పు కలుగుతుంది. అతను చేసినటువంటి తప్పిదమ్ములన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అతను ఏ రకంగా మరి పాపము చేశాడు, ఏ రకంగా దేవుడికి దూరం అయిపోయాడు. ఒక్కసారి నా దగ్గర మరి నా తండ్రి దగ్గర ఎంతో మంది పనివాళ్ళు ఉన్నారు, అక్కడ మరి నేను కూడా వెళ్ళి తన నా తండ్రి దగ్గరికి చేరి ఒక పనివాడుగా నేను ఉంటాను అనేసి అనుకొని కనువిప్పు కలుగుతుంది. అతను చేసిన పాపం నుండి కనువిప్పు కలుగుతుంది. మనిషి జీవితంలో మనం కూడా కనువిప్పు కలగాలి. ఎప్పుడైతే కనువిప్పు కలుగుతూ ఉంటుందో అప్పుడు మన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు మనందరము కూడా పొందుకుంటూ ఉంటాం. పదిహేడు పద్దెనిమిది వచనం చూసినట్లయితే, నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి నేను పరలోకమునకు నీకును ద్రోహం చేశానని చెప్తాననేసి మరి వెళ్తూ ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, నేను నీ పనివారులు ఒకనిగా మరి చేర్చుకొనుము అనేసి అడుగుతాననేసి చెప్తూ ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులు, ఇక్కడ అతను లేస్తున్నాడు, లేచి తన తండ్రి యొద్దకు వెళ్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనందరము కూడా ఇక్కడ అతను లేచేది ఎక్కడి నుండి అంటే పాపము నుండి లేస్తున్నాడు. అతను చేసినటువంటి తప్పు నుండి లేస్తున్నాడు. లేచి మరి తన తండ్రి దగ్గరకు వెళ్తున్నాడు. తన తండ్రి దగ్గరకు వెళ్ళేసి చెప్తున్నాడు, నేను పరలోకమునకు నీకును ద్రోహము చేసేదని. ప్రియ సహోదరి సహోదరులారా, మనిషి జీవితంలో కూడా పాపము చేసినప్పుడు మనందరము కూడా పరలోకానికి విరుద్ధంగా పాపం చేస్తూ ఉంటాము, దేవుడికి విరుద్ధంగా పాపం చేస్తూ ఉంటాము, ఈ యొక్క తల్లి శ్రీ సభకు విరుద్ధంగా పాపం చేస్తూ ఉంటాము, సంఘానికి విరుద్ధంగా పాపం చేస్తూ ఉంటాము, కుటుంబానికి విరుద్ధంగా పాపం చేస్తుంటాము, మనకు మనమే విరుద్ధంగా పాపం చేస్తుంటాము. కాబట్టి ఒక్క పాపము ద్వారా ఇంతమంది బాధపడుతూ ఉంటారు. ఒక్క పాపము ద్వారా ఇంతమందికి మనందరం కూడా ద్రోహం చేస్తూ ఉంటాము. అందుకే నేను పరలోకమునకు నీకును నేను ద్రోహం చేశాననేసి ఈ యొక్క కుమారుడు చెప్పటం అనేది జరుగుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా ఈ తపస్కాలంలో ఉండగా మనము కూడా మన పాపము నుండి లేవాలి. మన పాపము నుండి మారు మనసు పొందుకుంటూ దేవుని దగ్గరకు వస్తూ, తండ్రి నేను నీకును పరలోకానికి విరుద్ధంగా పాపం చేశాను, నా పాపాలు క్షమించండి, నేను నీ కుమారుడిగా ఉండ తలంచుతున్నాను, నేను నీ కుమార్తెగా ఉండ తలంచుతున్నాను అనేసి మనందరము కూడా దేవుడి దగ్గరికి తిరిగి రావాలి. కనువిప్పు కలగాలి, మన పాపము నుండి బయటికి రావాలి. ఒక్కసారి మనందరము కూడా దేవుడికి దూరం అయిపోతే మన జీవితంలో ఎన్నో ఆటంకాలు, ఎన్నో శోధనలు, ఎన్నో పాపాలు మన జీవితంలో వెంటాడుతూ ఉంటాయి. ప్రియా సహోదరి సహోదరులారా, ఇది దుడుకువాడు, ఇది చిన్నవాడు చేసినటువంటి కార్యము. ఏ విధంగా తన తండ్రి ఆస్తిని మంట గలిపాడు, ఏ విధంగా తన ఆస్తిని దుర్వినియోగం చేసినప్పుడు ఏ విధంగా కరువు అనేది వచ్చింది, అతను పందుల దగ్గరికి పంది స్వభావం ఎలా కలిగి ఉన్నాడు, కనువిప్పు ఎలా కలిగింది, అతని పాపము నుండి ఎలా లేచాడు, ఎలాగ తండ్రి దగ్గరకు వచ్చాడో మనందరము కూడా చూస్తున్నాం. ఇకపోతే ప్రియ సహోదరి సహోదరులారా, రెండవదిగా తండ్రి ప్రేమ. మనం ఇరవై వచనం మనం ఒకసారి చదువుకున్నట్లయితే, తండ్రి దూరంగా ఉండగానే మనసు కరిగి పరిగెత్తుకు వెళ్ళి కౌగలించుకొని ముద్దు పెట్టుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ ఐదు కార్యాలు చేస్తున్నాము మనందరము కూడా. తన తన కుమారుడు దూరంగా ఉండగానే తండ్రి ఏం చేస్తున్నాడండి? తండ్రి దూరంగా ఉండగానే మరి అతను చూస్తూ ఉన్నాడు, మనసు కరిగి పరిగెత్తుకు వెళ్ళి కౌగిలించుకుని ముద్దు పెట్టుకుంటున్నాడు. ఐదు కార్యాలు చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైనా మనం మారు మనసు పొందుకున్నప్పుడు, మన పాపము నుండి బయటకు వచ్చినప్పుడు, పశ్చాత్తాప హృదయంతో హృదయ పరివర్తన కలిగి వచ్చినప్పుడు మనందరము కూడా దేవునికి మనలందరినీ స్వీకరించడానికి సిద్ధంగా ఉంటూ ఉంటాడు. మన దగ్గరికి రావడానికి సిద్ధంగా ఉంటాడు. మనలందరినీ కూడా ఎత్తుకొని మరి ముద్దు పెట్టుకొని మనలందరినీ కూడా స్వీకరించడానికి సిద్ధంగా ఉంటాడు. దేవుడు కావాల్సింది మన మారు మనస్సు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం చూసినట్లయితే పూర్తిగా మార్పు అనేది కుమారులలో వస్తుంది. పూర్తిగా దేవుడు ఇతన్ని అంగీకరిస్తున్నాడు. ఇరవై రెండో వచనం మనం చదువుకున్నట్లయితే కోల్పోయినటువంటి స్థితిని మరలా ఆ యొక్క వ్యక్తికి ఇవ్వటం అనేది, ఆ కుమారుడికి ఇవ్వటం అనేది జరుగుతుంది. మేలైన వస్త్రాలను కట్టబెడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మలినమైన వస్త్రాన్ని తీసివేస్తున్నాడు, పాపిష్టు వస్త్రాలను తీసివేస్తున్నాడు, మార్చిపోయిన వస్త్రాలను తీసివేస్తున్నాడు. తన తండ్రి మేలైనటువంటి వస్త్రాలు, పట్టు వస్త్రాలు ధరింపజేస్తున్నాడు. మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో నీతి కలిగిన వస్త్రం అనే, రక్షణ వస్త్రం అనేసి ఇక్కడ చాలా వస్త్రాల గురించి దేవుడు తెలియపరుస్తూ ఉంటాడు. మనము కూడా మన మలినమైనటువంటి బ్రతుకుని తీసివేస్తూ, మార్చిపోయినటువంటి పాపిష్టి బ్రతుకును మనందరము కూడా తీసివేస్తూ నీతి కలిగిన రక్షణ వస్త్రాన్ని మనందరము ధరిస్తే మన జీవితంలో దేవుడు మరి అనేకమైనటువంటి ఆశీర్వాదాలు ఇస్తున్నాడు. ఇక్కడ మేలైనటువంటి వస్త్రాలన్నిటిని కూడా కట్టబెడుతూ ఉన్నాడు. ఆ తన యొక్క కుమారుడికి మేలైనటువంటి వస్త్రాలను కట్టబెడుతున్నాడు. తర్వాత మనం చూసినట్లయితే వేలికి ఉంగరమును ధరింప చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, రెండవదిగా ఉంగరము. ఆ రోజులలో ఉంగరము అనేది రాజాధికారానికి గుర్తు. ఒక స్టాంపు లాగా ఉపయోగించేవాళ్ళు, ఒక ముద్రలాగా ఉపయోగించేవాళ్ళు ఆ రోజులలో. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఉంగరము అనేది మరి అధికారానికి గుర్తు. కోల్పోయినటువంటి అధికారాన్ని ఇస్తున్నాడు. కోల్పోయినటువంటి మరి ఆ యొక్క రాజాధికారాన్ని కట్టబెడుతున్నట్టుగా మరి ఇక్కడ కుమారుడికి తన యొక్క తండ్రి ఏం చేస్తున్నాడండి? అధికారాన్ని ఇస్తున్నాడు, వేలికి ఉంగరము తొడుగుతూ. అదేవిధంగా చెప్పులను చెప్పులను ధరింప చేస్తున్నాడు. సరైనటువంటి మార్గంలో నడవటానికి, దైవ మార్గంలో రా నడవటానికి, పాపిష్టి మార్గాన్ని వదిలివేయటానికి మరి సరైనటువంటి మార్గంలో నడవడానికి చెప్పులను ధరింప చేస్తున్నాడు. మరలా మనము ఇరవై మూడు వచనంలో చూసినట్లయితే విందును చేస్తున్నాడు. ప్రియ సహోదరి సోదరులరా, మరి కోల్పోయినటువంటి వ్యక్తి, కోల్పోయినటువంటి కుమారుడు తిరిగి వచ్చాడనేసి మరి కోల్పోయినటువంటి ఉత్తమ స్థితిని తన యొక్క కుమారుడికి కట్టబెడుతున్నాడు. ఈ రకంగా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కూడా మనము దేవుని దగ్గరకు తిరిగి వచ్చినప్పుడు మనకు కావలసినటువంటి అధికారాన్ని, మనకు కావలసినటువంటి దీవెనలు ఇస్తూ ఉంటాడు. ఇక్కడ చూసినట్లయితే మూడవదిగా పెద్ద కుమారుడు ఇంటికి తిరిగి వచ్చేటాలక అక్కడ చూసినట్లయితే మరి ఆ అక్కడ మొత్తము కూడా ఒక ఫంక్షన్ లాగా జరుగుతూ ఉన్నది. ఫంక్షన్ లాగా జరిగేటప్పుడు అది జీర్ణించుకోలేకపోతున్నాడు పెద్ద కుమారుడు. తండ్రి మరి బయట ఉన్నటువంటి వ్యక్తి బయటనే వెళ్ళిపోతున్నాడు. పెద్ద కుమారుడు ఏం జరుగుతుంది అనేసి పని వాళ్ళ ద్వారా తెలుసుకొని, ఇదిగో మీ తమ్ముడు తప్పిపోయినటువంటి కుమారుడు మరి తిరిగి వచ్చాడనేసి ఆనందంతో సంతోషంతో మీ తండ్రి విందు చేస్తున్నాడు అంటే దాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. అంటే తన తమ్ముడి యొక్క మార్పుని జీర్ణించుకోలేకపోతున్నాడు. ప్రియ సహోదరి సోదరులరా, ఇదిగో నేను ఇన్ని రోజులు నీతో పాటు ఉన్నాను, నా కనీసం నా యొక్క స్నేహితులతో విందు చేసుకోవటానికి ఒక కొవ్విన కోడదూడైనా నువ్వు ఇవ్వలేదు అనేసి తండ్రి మీద మరి మండిపడుతూ ఉన్నాడు. తమ్ముడి యొక్క మారు మనసును తిరస్కరిస్తున్నాడు. ప్రియ సహోదరి సోదరులరా, మనిషి జీవితంలో మనం కూడా చాలాసార్లు మారు మనసు పొందుకొని దేవుని దగ్గరికి చాలామంది తిరిగి వచ్చినప్పుడు వారు మారు మనసును, వారి పశ్చాత్తాప హృదయాన్ని మనం అంగీకరించము. ఇతను మారిపోయాడా, ఇతను ఇలాగా అలాగా జీవించాడు అనేసి మనందరము కూడా ఆ యొక్క వ్యక్తిని అంగీకరించము. ఇక్కడ పెద్ద కుమారుడు వల్లే మనం జీవితంలో కూడా ఆ వ్యక్తి అది చేశాడు, ఇది చేశాడు అనేసి పాత జీవితాన్ని తవ్వుతూ మరలా మరలా వాళ్ళు చేసినటువంటి తప్పులను ఏలెత్తి చూపిస్తూ మనందరము కూడా అసూయతో, అహంకారంతో జీవిస్తూ ఉంటాం. ప్రియ సహోదరి సోదరులారా, ఇక్కడ మనం చూసినట్లయితే నేను గొప్పవాడిని, నేను నీతో పాటు ఉన్నాను, ఎప్పుడూ కూడా ఎలాంటి చెడు కార్యాలు చేయలేని స్వనీతితో ఇతను మరి పెద్ద కుమారుడు మాట్లాడటం అనేది జరుగుతుంది. ప్రియ సహోదరి సోదరులారా, కాబట్టి మనిషి జీవితంలో కూడా మనము గొప్పవాళ్ళము, మనం ఏ పాపం చేయలేదు అనేసి మనందరం కూడా స్వనీతితో మనందరము ఇతరుల యొక్క పాపాలను, ఇతరుల యొక్క తప్పులను ఏలెత్తి చూపిస్తూ మన తప్పులను కప్పిపుచ్చుకుంటూ ఉంటాము. పెద్ద కుమారుడు వలె మనం మనస్తత్వం కలిగి ఉంటున్నామా? అసూయ పడుతున్నామా? తన తమ్ముడి మీద అసూయ పడుతున్నా, అలాగనే మనము కూడా అసూయ పడుతూ అసూయమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తున్నామా? ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అసూయ సామెతల గ్రంథము పద్నాలుగు అధ్యాయం ముప్పై వచనంలో చూసినట్లయితే ఎముకల్లో పుట్టినటువంటి కుళ్ళు వంటిది అనేసి మనందరము కూడా చూస్తున్నాము. ప్రియ సహోదరి సోదరులారా, కాబట్టి మనందరం కూడా ఏ విధంగా చూస్తున్నా, కయీను ఆబేలును చంపిస్తున్నాడు అసూయతో, సౌలు దావీదు మీద ప్రతీకారాన్ని కుంటున్నాడు అసూయ వలన. యోసేపు సోదరులు కూడా యోసేపు మీద. కాబట్టి మనందరము కూడా ఏ రకంగా జీవిస్తున్నామో, ఎలాంటి మనస్తత్వం కలిగి ఉన్నామో, తప్పిపోయినటువంటి కుమారుడు వల్లే తిరిగి మరలా పాపమును విడిచిపెట్టి దేవుని దగ్గరకు వస్తున్నామా? మరి తండ్రి ప్రేమను మనం కలిగి ఉంటున్నామా? పెద్దవాని వల్ల అసూయ కలిగి మరి ఈ ఇంటికి బయట బయటికి వెళ్ళినటువంటి వ్యక్తి ఇంటిలోకి వస్తున్నాడు. ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తే మరి తండ్రికి దూరం అయిపోతున్నాడు. తండ్రికి దూరమైనటువంటి వ్యక్తి తండ్రి దగ్గరకు వస్తున్నాడు. తండ్రి దగ్గర ఉన్నటువంటి వ్యక్తి తండ్రికి దూరం అయిపోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అలాంటి మనస్తత్వం కలిగి ఉన్నాము. ఈరోజు ప్రత్యేక విధంగా మనందరము కూడా ప్రార్థన చేసుకుందాం. మనందరం మారు మనసు పొందుకొని ఎలాంటి అసూయ లేకుండా పెద్ద కుమారుడు వలె తప్పిదము తెలుసుకొని దేవుని దగ్గరకు వస్తూ దేవుని యొక్క ఆశీర్వాదాలు మనందరము కూడా స్వీకరించుదాం. పరిశుద్ధులు ప్రేమగల తండ్రి, నీకు వందన స్తుతి స్తోత్రం నాయన. గడిచిన కాలం అంతా మమ్మల్ని అందరినీ దీవించి కాచి కాపాడినందుకు వేలాది వందనాలు. ప్రత్యేక విధంగా ఈ రోజు మేము వాక్యంలో విన్న విధంగా తండ్రి, మేము మారు మనసు పొందుకుని దీని చెంతకు వస్తూ అనేకమైనటువంటి అనుగ్రహాలు దీవెనలు పొందుకునే భాగ్యాన్ని మా అందరికి దయచేయమని, మమ్మల్ని అందరినీ పేరు పేరున దీవించి కాచి కాపాడమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత పుత్ర పవిత్రాత్మ మీ అందరిని దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.